మీడియా మిత్రులకు నమస్కారం గత మూడు రోజుల నుంచి బాసర్ ఆలయానికి గోదావరి ఘాట్ దగ్గర ప్రతిరోజు పోతున్నాను మా ఇన్ఛార్జ్ మంత్రి గారు సీతక కూడా ఆమెతోని కూడా మాట్లాడాను ఆమె కూడా వచ్చింది కానీ మూడు రోజుల నుంచి గోదావరి ఘాట్ మీద ఇప్పటి వరకు ఎటువంటి చర్య తీసుకోలేదు ఘాట్ శుభ్రత చేయలేదు అక్కడ ఎక్కడ చూస్తే అక్కడ మట్టి సాడీలు కచరా కొబ్బరికాయ బొండలు అన్నీ పడి ఉన్నాయి దానికోసం ప్రభుత్వం నిరక్షమ వ్యక్తం చేస్తున్నాను గత మూడు రోజుల నుంచి ఏ పని చేయకుండా హిందూ దేవాలయకు నిలక్షణం చేసినట్టే ఈ అదే అదేవిధంగా రేపు నేను ఒకటే మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నాను పొద్దుగల తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మనం స్వయంగా అందరు నాతో పాటు నా కార్యకర్తలు పదాధికారులు భారతీయ జనతా పార్టీ పదాధికారులు అందరూ మా బాసర్ గోదావరి ఘాట్ మీద రావాలి మనం అందరము ప్రభుత్వంకు నిరసన వ్యక్తం చేసుకుంటా ఘాట్ మొత్తం స్వచ్ఛత చేద్దామని కోరుకుంటున్నాను తప్పక కార్యకర్తలకు విఘ్నం చేస్తున్నాను రేపు పొద్దుగల తొమ్మిది గంటలకు రావాలి